Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu, మీ Galla Subramanyam. తెలుగుదేశం పార్టీ ప్రకటించిన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల జాబితాలో చూస్తే కాపులు అవసరానికి వాడుకునే వ్యక్తులా కనపడుతున్నారు తప్ప పదవులు ఆశించకూడదని తెలుగుదేశం పార్టీ స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే మా జనాభా 25%. ఈ 25%లో మాకు రావాల్సిన వాటా 6 జిల్లా అధ్యక్షుల పదవులు కాపులకు ఇవ్వాలి. కానీ మీరు దాంట్లో సగం తగ్గించేశారు. ఇచ్చిన వాళ్ళు కిమిడి నాగార్జున, జ్యోతుల నవీన్, మూడోది సుఖవాసి ప్రసాద్ బాబు. తెలుగుదేశం పార్టీ ఒక పిచ్చి పార్టీగా మేము చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మొదటి నుంచి కాపుల్ని ఎలా వాడుకోవాలన్న ఆలోచన తప్ప దీనికి ఒక కాపుల మీద ఒక స్పష్టమైన అభిప్రాయం లేదు. Janasena పార్టీని చూపించి అది కాపుల పార్టీ, కాపులంతా అక్కడ పదవులు తెచ్చుకోండి అని చెప్పి మీరు కాపులకు మొండి చేయి చూపిస్తున్నారు. ఇది ఇలాగే జరిగితే రాబోయే ఎన్నికల్లో మీ ఆలోచన ప్రకారమే కాపులు పనిచేస్తారని చెప్పడంలో ఆశ్చర్యపడాల్సిన పని ఏం లేదు. ఈ రాష్ట్రంలో 25%గా ఉన్న కాపులు దేశంలోనే పటేలు, పటేదారు, కూర్మి, కుంభి ఇలా రకరకాల పేర్లతో పిలువబడుతున్న కాపులు కూడా ఒక 25% ఉన్నారు. అంటే దేశం మొత్తం మీద మేము 25% ఉన్నాం. మా మధ్య ఇప్పుడిప్పుడే ఒక అవగాహన, ఆలోచన, ఒక సంఘీభావం, సహకారం అన్నీ పెరుగుతున్నాయి. ఇంతకు ముందులాగా మా మధ్య కమ్యూనికేషన్ లేకపోవటం కానీ, సహకారం లేకపోవటం కానీ లేదు. దేశంలో ఎక్కడున్నా కాపులంతా ఒకటే. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కాపులు కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు, తూర్పు, ఈ అందరు కాపులు కూడా ఒకటే అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ, నామినేట్ పదవులు అన్యాయం, ఎమ్మెల్యే పదవులు అన్యాయం, మంత్రి పదవులు అన్యాయం, ఏ రకంగా చూసిన తెలుగుదేశం పార్టీని కాపులకి అన్యాయం చేయడానికే ఆ పార్టీ చంద్రబాబు నాయుడు చేతికొచ్చిందా అనిపిస్తుంది. ఎన్టీ రామారావు నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో కాపులకి ఎంతో ప్రాధాన్యత ఉండేది. మొదట్లోనే 83లోనే మాకు అనేకమైన మంత్రి పదవులు ఇచ్చారు. అంటే అప్పుడు మేము అండగా ఉంటున్నాం, గోదావరి జిల్లాలన్నీ అండగా ఉంటున్నాయి, కూర్చొని మాకు అన్ని మంత్రి పదవులు ఇచ్చారు. మీరు చూస్తే కాపుల్ని ఏదో రకంగా హింసిస్తూ మానసిక ఆనందాన్ని పొందుతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, కాపులు మీరు నెగ్లెక్ట్ చేయమాకండి. ఎన్నో సంవత్సరాల తర్వాత కాపులు కమ్మలు కలిసి పనిచేసే విధానం మా పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. ఆయన నమ్మకాన్ని వమ్ము చేయమాకండి. మీ పార్టీలో కాపులకు సముచితమైన న్యాయం కల్పించండి, కాపుల ఉన్నతికి సహకరించండి, మరింత కాలం అధికారంలో ఉండండి. అంతేగాని కాపులు మోసం చేసి Janasena పార్టీని చూపించి కాపులు మోసం చేయడానికి ప్రయత్నించద్దని చెప్పి మరొకసారి Kapunadu విజ్ఞప్తి చేస్తుంది. Thank you, thank you very much.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.